ఇచ్చిన మాట తప్పే అలవాటు కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎన్నికల హామీ మేరకు రైతు రుణమాఫీ అమలు చేశామని గుర్తు చేశారు. రైతులు కాలర్ ఎగరేసుకునే రోజులు రావాలని తమ ప్రభుత్వం కలలుగంటుందన్నారు. పెద్దపల్లి జిల్లాలో పర్యటించిన ఆయన మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబుతో కలిసి ఓదెల, కాల్వశ్రీరాంపూర్ మండలాల్లో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లా ఓదేలు మండలం కొలనూరు గ్రామంలో 1,50,00,000 వ్యయంతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రుల బృందం ప్రారంభించింది. తదుపరి 13 కోట్ల 33 లక్షల ఖర్చుతో పెద్దపల్లి నుండి ఓదేల మండలాన్ని కలిపే డబుల్ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ భానుప్రసాద్ రావుతో పాటు ఎమ్మెల్యే విజయరమణారావు, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో పాటు అధికారులు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలంలో మంత్రుల బృందం పర్యటించింది. పెద్దరాత్పల్లి గ్రామంలో 24 ఎకరాల విస్తీర్ణంలో 170 కోట్ల అంచనాతో చేపట్టిన తిరుమల ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీకి మంత్రులు శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ ప్రారంభోత్సవం చేశారు. వారి వెంట ఎమ్మెల్సీ భానుప్రసాదరావు, ఎమ్మెల్యే విజయరమణారావు ఉన్నారు. అనంతరం కాల్వ శ్రీరాంపూర్లోని స్థానిక ఫంక్షన్ హాల్లో ఆయిల్ ఫామ్ సాగుపై రైతులతో ముఖాముఖి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన మంత్రులను ఎమ్మెల్యే రమణారావుతో పాటు పలువురు శాలువాలు, పూలమాలలతో సన్మానించారు. మండలంలోని వివిధ సమస్యలపై మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ మంత్రులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి ఘనత మంత్రి శ్రీధర్ బాబుకే దక్కుతుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు రైతుల కష్టాలు పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. ఆయిల్ ఫామ్ సాగుతో రైతులు ఆర్థిక పరిస్థితి మారుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అత్యధికంగా ఆయిల్ ఫామ్ సాగు చేసే రాష్ట్రాలలో తెలుగు రాష్ట్రాలు ముందు వరుసలో ఉన్నాయన్నారు.
ఈరోజు ఆయిల్ ఫామ్కి సంబంధించి ప్రైవేట్ సెక్టార్లో మీ పెద్దపల్లిలో ఒక ఫ్యాక్టరీ స్థాపించడానికి వచ్చినటువంటి తిరుమల గ్రూప్ కంపెనీస్ని అభినందిస్తున్నా. ఇంకా కంపెనీ పెద్దలు పెద్ద ఎత్తున ప్లాంటేషన్ వేయించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం 2500 ఎకరాలే వేశారు, మీరు 10,000 ఎకరాలకు వెళ్ళిపోవాలి. దానికి బార్ లేదు, టార్గెట్ లేదు. ఎంతమందినైతే రైతులను ఒప్పించుకోగలుగుతారో అంత మీరు పామాయిల్ వేయించండి. మొదటి రైతుకి పంట వస్తే మీరు చెప్పకుండానే రైతులు దారిలో పడతారు. నేను 92వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఈ పంట వేశాను. ఇప్పటికి 30 సంవత్సరాలు. ఆ 30 సంవత్సరాలు ఆ పంటలో అనేక పంటలు పండించాను.
నాకు మొదటి 3-4 సంవత్సరాలు కూడా ఎకరానికి 1,00,000 రూపాయలు వచ్చే పంటలు వేసుకోవచ్చు. మీరు బ్రహ్మాండంగా పొద్దు తిరుగుడేయండి. ఇదే కంపెనీ కొనుగోలు చేస్తుంది ఎంఎస్పి రేటుకు దక్కకుండా. వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్లు చెప్పినటువంటి, హార్టికల్చర్ అధికారులు చెప్పినటువంటి పంటలు.
ఎన్నికల్లో వాగ్దానాలు పూర్తి చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. దయ్యాలు వేదాలు వల్లించినట్టు బీఆర్ఎస్ నాయకుల మాటలు ఉన్నాయన్నారు. రైతు ఆదాయం పెరగడానికి ఆయిల్ ఫామ్ ఎంతగానో తోడ్పడుతుందన్నారు. 170 కోట్ల వ్యయంతో పెద్దరాత్పల్లిలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి 250 మందికి ప్రత్యక్షంగా, 500 మందికి పరోక్షంగా ఉపాధి కల్పిస్తున్నట్టు వివరించారు. త్వరలో పత్తిపాక రిజర్వాయర్ పూర్తి చేసి టేలెండ్ ప్రాంత పొలాలకు సాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు.
మా లక్ష్యం మేమిచ్చిన వాగ్దానం. అందుకోసమే మరొక్కసారి ఇక్కడే ఉన్న చాలా అనుభవం కలిగిన నాయకుడు, వ్యవసాయ శాఖ మంత్రిగా, ఒక రైతుగా ఉన్న మన మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో నిన్న 1,00,000 రూపాయలు రైతు సోదరులకు మాఫీ చేయటం జరిగింది. చెప్పింది చేస్తాం, చేసి తీరుతామనే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకు పోతా ఉన్న ఈ ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదం కావాలి. మేము ఇచ్చిన ప్రతి ఒక్క అంశము ఇదే విధంగా మీ ఆశీర్వాదంతో ఒక లక్ష్యంతో మీ అందరికీ అమలు చేసే కార్యక్రమం, కార్యాచరణ తీసుకోవాలనే ఒక దృక్పథంతో పోతా ఉన్న తరుణంలో.
ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. రాష్ట్రంలోని 20 లక్షల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగుకు చర్యలు చేపడుతున్నట్టు తెలిపారు. వచ్చే ఏడాదిలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బస్ డిపో ఏర్పాటు చేస్తామని, గోదావరిఖని బస్ డిపోను పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. ఆర్టీసీలో 3000 నియామకాలు చేపట్టామని, త్వరలో 1700 బస్సుల కొనుగోలుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి తెలిపారు.
తప్పకుండా త్వరలోనే ఇప్పటికే ఒక 3000 చిల్లర నియామకాలకు ఆర్టీసీ నోటిఫికేషన్ వేసింది. దాదాపు 1500 పైన బస్సులు కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటోంది. త్వరలో ప్రతి నియోజకవర్గానికి, ప్రతి జిల్లాకు ఈ రాష్ట్రంలో 100 డిపోలు ఉన్నాయి. అన్ని డిపోలకు అవసరరీత్యా బస్సులు తెచ్చే విధంగా కార్యాచరణ ఉంటుందనే మాట మనం చేస్తూ, ఇవాళ రైతులకు సంబంధించినటువంటి అంశం, రైతులందరూ చల్లగా ఉంటే, రైతులు కష్టపడితే, అన్నదాత శ్రమపడి రాష్ట్రాన్ని పురోగతి తీసుకపోతే వాళ్ళు చేసిన అప్పులను కూడా బయటికి కొట్టేయగలిగేటువంటి ఆర్థిక పరిపుష్టి కలగజేయటువంటి శక్తి ఒక రైతుల దగ్గర ఉంది.
పొజిషన్లో 12 క్వింటాలు వస్తాయి, 12 టన్నులు వస్తాయి. అంటే ఒక టన్నుకు దాదాపు 14,000 మినిమం రేట్ ఉంది. 14,000 మినిమం రేట్ అంటే అది హెచ్చు తగ్గులైతే ఉంటుంది. ఏదైతే క్రూడ్ ఆయిల్ ధర లెక్క, పెట్రోల్ డీజిల్ లెక్క, పత్తి మిర్చి లెక్క అంతర్జాతీయ మార్కెట్కు అనుగుణంగా రేటు పెరుగుతూ ఉంటే తగ్గుతూ ఉంటుంది. వరెస్ట్ పొజిషన్లో దరిద్రం అంటే బ్యాడ్ సిచ్యువేషన్లో టన్నుకు 14,000 ఉంటుంది.